కాంగ్రెస్ పార్టీ కోసం విరాళాలు అందించాలని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మోలుగురి సదయ్య కోరారు. ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున కార్గే దేశం కోసం దానం డొనేట్ ఫర్ దేశ్ సర్క్యులర్ విడుదల చేశారు. ఇదే నెల డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు విరాళాలు సేకరణ చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ బ్లాక్ బి అధ్యక్షులు మొలుగురి సదయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమక్షంలో డొనేషన్ను విరాళాల సేకరణ ప్రారంభించారు. జమ్మికుంట మండలం పట్టణం, ఇల్లంతకుంట మండలం వీణవంకలోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై ఎనిమిది ఒక వెయ్యి ఎనభై పదమూడు వేల ఎనిమిది వందలు all India Congress party website ద్వారా విరాళాలు పంపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వ్యాపారవేత్తలు, వివిధ రకాల ప్రొఫెషనల్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో విజయం కొరకు సహకారం ఉండాలని ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కోరారు. ఈ కార్యక్రమంలో గొట్టె ప్రభుదాస్, రాజపల్లి రమేష్, కొమరయ్య, పొనగటి రవీందర్, పాషా, కొత్తూరి సారగు, దొడ్డి నవీన్, గుల్లి సతీష్, మరపల్లి సదయ్య, ఉడుగుల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట హుజురాబాద్ నియోజకవర్గ బి బ్లాక్ జమ్మికుంట మరి ఇల్లంతకుంట ఇంకా మండలాలకు సంబంధించిన కార్యక్రమాన్ని ఈరోజు జమ్మికుంటలో ప్రారంభిస్తున్నాము. మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సర్క్యులర్ ఏంటంటే దేశం కోసం దానం, మరి డొనేట్ ఫర్ దేశ్, దేశం కోసం దానం, డొనేట్ ఫర్ దేశ్ సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే ఇదే నెల డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నూట ముప్పైవ సంవత్సరానికి వెళ్తున్న సందర్భంగా దేశం కోసం దానం అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రారంభించడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బడ్జెట్ సేకరణ కార్యక్రమంలో కార్యకర్తల నుంచి వెళ్ళి, మరి కాంగ్రెస్ పార్టీకి అభిమానుల దగ్గర నుంచి వెళ్ళి, మరి కాంగ్రెస్ పార్టీ ప్రేమ ఉన్న వారి దగ్గర నుంచి వెళ్ళి విరాళాలు సేకరించడానికి దేశం కోసం దానం అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు మరి జమ్మికుంటలో దేశం కోసం దాన్ దేశ్ డొనేట్ ఫర్ దేశ్ అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాము. మరి ఇల్లంతకుంట, మరి జమ్మికుంట మండల్, జమ్మికుంట టౌన్, మరి వీణవంక మండల్కు సంబంధించిన మండల అధ్యక్షులు మరియు మహిళా కాంగ్రెస్, S C cell, B C cell, fisherman, N S U I, youth Congress, వివిధ ఫంటల్ ఆర్గనైజేషన్స్ అందరూ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పంపించిన యాప్ను అందరికీ పంపిస్తూ ఉన్నాము, అందరి గ్రూప్లో మరి పంపిస్తూ ఉన్నాం. కాబట్టి నూట ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో అడుగిడుతున్న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ నూట ముప్పై ఎనిమిది రూపాయలు మరియు లేదా పదమూడు వందల ఎనభై రూపాయలు, పదమూడు వేల ఎనభై రూపాయలు మరి కాంగ్రెస్ పార్టీ మరి డొనేట్ చేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ కొరకు కార్యకర్త కృషి చేసి యాప్ ద్వారా డొనేట్ చేయాలని సందర్భంగా తెలియజేస్తూ.